స్థానిక 6వ డివిజన్లో టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు, ఆయన తనయుడు డివిజన్ ఇన్ఛార్జ్ మజ్జి మణికంఠ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. వివిధ ప్రాంతాల నుండి పాల్గొన్న మహిళలు సృజనాత్మకతను ప్రదర్శిస్తూ రంగురంగుల ముగ్గులతో వేడుకలకు మరింత అందం చేకూర్చారన్నారు. సంక్రాంతి పండుగ మన సాంస్కృతిక వారసత్వానికి ప్రతీక అని అన్నారు. ఇలాంటి పోటీలు సాంప్రదాయ కళల్ని ప్రోత్సహిస్తాయని ఆయన పేర్కొన్నారు. వచ్చే ఏడాది నుండి మరింత వైభవంగా ముగ్గుల ఉత్సవాన్ని నిర్వహించేందుకు ప్రయత్నిస్తామన్నారు. ఈ సంవత్సరం బహుమతుల్ని మరింత ఆకర్షణీయంగా ఇవ్వడం జరుగుతుందన్నారు. మొదటి బహుమతి డబుల్ కాట్ మంచం, పరుపు, దిండ్లతో కలిపి, రెండవ బహుమతి 3 సీటర్ సోఫా సెట్, మూడవ బహుమతి వార్డ్రోబ్, బట్టల బీరువా, నాలుగో బహుమతి డ్రెస్సింగ్ టేబుల్, ఐదవ బహుమతిగా 2 చైర్లు ఇస్తున్నట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ప్రకటించారు. 42వ డివిజన్లో ఎంపిక చేసిన విజేతలకు బహుమతుల్ని జనవరి 10న పుష్కర ఘాట్లో సంక్రాంతి సంబరాల నడుమ ఘనంగా అందజేస్తామన్నారు.
ఈ వార్డుతో ఈ రోజుకి 42 వార్డులు కూడా ముగ్గులు పోటీలు తెలుగుదేశం పార్టీ పూర్తి చేసుకున్నాం. పూర్తి చేసుకున్న సందర్భంగా కాస్త ఊరటగా కల్పించి ఇక్కడే కొంచెం కూర్చుని పోదామని డ్యాన్సులు 2-3 వేయించాం. మీరు కూడా చాలా నీరసపడ్డారు, పొద్దునుంచి ముగ్గులు పోటీల్లో పాల్గొన్నారు, జడ్జిమెంట్ కోసం చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే పెద్దలు రాంబాబు గారు అన్నీ కూడా చెప్పడం జరిగింది. 6వ వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారు, కమిటీ సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ చాలా చక్కగా నిర్వహించారు. ముగింపు వేడుక ఈ విధంగా ఉంటుందని నేను ఊహించలేదు. పండక్కి ఇంకా 6 రోజులు ఉండగానే అన్నపూర్ణంపేటలోకి సంక్రాంతి పండగ తీసుకొచ్చినందుకు 6వ వార్డు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. చాలా బాగా చేశారు కార్యక్రమం. వార్డు వార్డులా తిరుగుతూ ఉన్నప్పుడు కూడా ప్రతి ఇంటి దగ్గర కూడా వాళ్ళు పలకరించే విధానం, ఆదరించే తత్వం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు. ఓ పండుగ వాతావరణం రావడం ఇవన్నీ కూడా. అలాగే ఇందాకే చెప్పినట్లుగా ఈ 6వ వార్డు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. గతంలో శాసనసభ్యురాలుగా పోటీ చేసిన భవానీ గారికి ఇదే వార్డు నుంచి సుమారు 900 మెజార్టీ మీరు ఇచ్చారన్న విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. 2024 నేను శాసనసభ్యుడిగా పోటీ చేసినప్పుడు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల తరపున ఇదే వార్డు నుంచి 1800 మెజార్టీ మీరు ఇచ్చారన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన మెజార్టీలు మా పైన బాధ్యతలు పెంచుతూ ఉన్నాయి. ఆ బాధ్యతలు పక్కన అభివృద్ధి కార్యక్రమాలు ఈ వార్డులో కూటమి వచ్చిన 18 నెలల్లో 1,20,00,000తోటి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసేవారన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. 20 సంవత్సరాలుగా అన్నపూర్ణంపేట గేటు నుంచి అక్కడ దాకా అవని రోడ్డుని మేము వేసేవన్న విషయాన్ని కూడా మీరు గమనించాలి. అలాగే ఇంకా శాంక్షన్ అయ్యి పని మొదలు పెట్టుకోవాల్సింది ఇంకా 20 లక్షల వర్కులు ఉన్నాయి, అది కూడా దగ్గరలో ప్రారంభిస్తాం. అది కాకుండా 1,67,00,000తోటి ఇంకా పనులు చేసినట్లయితే ఈ వార్డులు అనేకమైన రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అన్నీ క్లియర్ అవుతాయన్నారు. ఆ పనులు కూడా పుష్కరాల లోపే చేసి కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధి నిరూపించుకుంటూ చేస్తా ఉన్నాం. గతంలో ఎన్నికలకి ముందు 4 సంవత్సరాలు అయ్యింది. 2024, 23, 22, 21 సంవత్సరాలు కూడా ముగ్గులు పోటీలు నిర్వహిస్తూనే ఉన్నాం ప్రతిపక్షంలో. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత 2025, 26 మొత్తంగా 6 సంవత్సరాలు ఎక్కడా విరామం లేకుండా ముగ్గులు పోటీలు నిర్వహిస్తూనే ఉన్నాం. మేము నిర్వహించిన 4 సంవత్సరాలు కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నాం. 24వ సంవత్సరంలో ఎన్నికలు వచ్చినాయి, మేము పార్టీ వాళ్ళు కూడా ముగ్గులు పోటీలు పెట్టారు, ఓట్లు కావాలి కదా. ఎన్నికల్లో ఓడిపోయారు, కోలుకోలేని దెబ్బ కొట్టారు ప్రజలు. కిందటి సంవత్సరం పెట్టారమ్మా ముగ్గులు పోటీలు, ఈ సంవత్సరం పెడతారో లేదో కూడా తెలియదు. మేము ఓడిపోయినా కూడా పెట్టాం, వాళ్ళు ఓడిపోతే మనుషులే కనబడట్లేదు. అంటే ఇక్కడ మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, గెలుపు ఓటమిలతోటి ముగ్గులు పోటీల్ని మనం పరిగణించకూడదు. ఇది గెలిచామా ఓడామా అన్న దానితోటి మేమేమి ముగ్గుల పోటీలు ముందుకు తీసుకెళ్ళట్లా. మేము ఈ ముగ్గుల పోటీలు మొదలు పెట్టినప్పుడు ఒకటే ఆలోచించుకున్నాం, ఇది మన సంస్కృతి, మన సాంప్రదాయం, కొనసాగించాలనుకున్నాం. తెలుగుదేశం పార్టీ కొనసాగిస్తూనే ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నామా అధికారంలో ఉన్నామా అన్నది కాదు, మీరు ముగ్గులు వేసే ఓపికన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ముగ్గుల పోటీలు పెడుతూనే ఉంటుంది ఈ నియోజకవర్గంలో. అన్ని వార్డుల్లో చెప్పాం, ఈ వార్డుల్లో కూడా చెప్తా ఉన్నాం. కొనసాగించడమే కాదు, ప్రతి సంవత్సరం మేము ఇస్తున్న కానుకలు కూడా పెంచుతున్నాం. కిందటి సంవత్సరం 3 ఇచ్చాం.
ఈ వార్డు జనసేన నాయకులు కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఆహ్లాదకరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వార్డు ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్ కమిటీకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మహిళా సోదరిమణులు కూడా వార్డు కమిటీకి సహకరించిన మహిళా సోదరిమణులకి, ఈ 6వ వార్డు ముగ్గుల్లో పార్టిసిపేట్ చేసిన బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా పేటనంతరినీ కూడా అన్నపూర్ణపేట 6వ వార్డుని అందరినీ కూడా అలంకరించిన మహిళా సోదరిమణులకు ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు.
నగర శాసనసభ్యులు young dynamic leader Shri Adireddy Srinivas గారికి, అలాగే పెద్దలందరికీ, అలాగే ఈరోజు జడ్జిమెంట్గా వచ్చిన వాళ్ళందరికీ కూడా, మీ స్టేజ్ ముందు ఉన్న వాళ్ళందరికీ కూడా, కూటమి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ 42 వార్డుల్లో కూడా 10 రోజులు 12 రోజుల ముందే ఈ సంబరాల్ని తీసుకొచ్చిన మన యువ కిషోరం ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. ఎందుకంటే రాను రాను పల్లెటూర్లకు కార్యక్రమాలు నెరవేరుస్తున్నారు. అలాగే 5 సంవత్సరాలు మన ప్రతిపక్షంలో ఉంటుండగా చేసాం. ఇవాళ మనం గవర్నమెంట్ ఫామ్లో వచ్చిన తర్వాత కూడా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గత సంవత్సరం చేసాం, ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. మనకి వాళ్ళకి తేడా ఏంటంటే, వైసీపీ వాళ్ళకి వాళ్ళు ఏదో ఎలక్షన్లో ఓట్ల నిమిత్తం ఏదో చేసి వదిలేశారు. ఇప్పుడు లేదు. మీరందరికీ గమనించవలసింది ఏంటంటే, ప్రజల్ని అంటిపెట్టుకొని ప్రజల్ని ఏం కావాలో చేసుకుంటా ప్రజల ఆనందాన్ని శాసనసభ్యుల ఆనందంగా కొనసాగుతున్న మన శాసనసభ్యుల్ని మనందరం కూడా ఎప్సెట్ చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అలాగే ఆరో వార్డు మేమన్నా అత్యంత అభిమానం ఆయనకి. ఎందుకంటే నన్ను 2 పర్యాయాలు నన్ను కాపాడిన ఘనత ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు అప్పనాడు. ఒకప్పుడు నేను హార్ట్ కంప్లైంట్ వచ్చి ఒక హాస్పిటల్ అడ్మిట్ అవుతే ఆ హాస్పిటల్లో దగ్గరుండి నన్ను అక్కడ ట్రీట్మెంట్ కంటే మెరుగైన ట్రీట్మెంట్కి ఏఐజీకి పంపించి నా ప్రాణాలు కాపాడు. అంతకుముందు ఏంటంటే ఎమ్మెల్యే గారు నేను కలిపి కోవిడ్ వచ్చింది కదా, నువ్వు టెస్టులు చేయించుకున్నావు లేదని నన్ను అడిగితే నేను అసెస్ చేశాను. తరిమి తరిమి నన్ను టెస్టులు చేయిస్తే నాకు ఎప్పుడు బయటపడినా నాకే తెలియదు. టెస్టులు చేయించుకోబట్టి బయటపడింది. నేను ముందు ఈ ఈఎస్సీ అవన్నీ ట్రెడ్మిల్ అన్నీ చేశాను కానీ అవ్వలేదు. ఏదైతే వాళ్ళు మెయిన్ టెస్ట్కి వెళ్ళిన తర్వాత నాకు ప్రాబ్లం సిటీ టెస్ట్ అయిన తర్వాత ప్రాబ్లం బయటపడింది. అది తవిరింది కూడా మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. నాకు ఎప్పుడో ఇబ్బంది ఎప్పుడో ఉన్నో తెలియదు, ఏ టైంలో ఉన్నో తెలియదు, దాన్ని ముందే గ్రహించడానికి ఆ నాంది ఎవరంటే మన శ్రీనివాస్ గారు. అలాగే నా మీద అనేక అపోహలు స్టేట్ అంతా కూడా నేనేదో తప్పు చేసినట్టయితే 2 రోజులు మనోవేదంతో ఇంట్లో కూర్చున్నాను. కూర్చుంటే ఎమ్మెల్యే గారు పిలిచారు, ఆమె ఏంటి నువ్వు ఎందుకు ఇలా అవుతున్నావు, ఏ పాపం తప్పు చేయకుండా నన్ను మా నాన్నగారిని 14 రోజులు జైల్లో పెట్టారు. 52 రోజులు మన చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం గల నాయకుడిని కూడా ఇబ్బంది పెట్టారు. నువ్వు ఎందుకు ఇబ్బంది పడుతున్నావు, నువ్వు తప్పు చేయనప్పుడు హ్యాపీగా తిరుగు, ఇవన్నీ వదిలే అని చెప్పి నాకు ధైర్యం చెప్పి మళ్ళీ ముందుకు తీసుకొచ్చింది కూడా ఘనత కూడా మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. ఇవాళ ఈ రెండు చెప్పడమే కాకుండా తెలుగుదేశం పార్టీని ఎప్పుడూ అంటిపెట్టుకొని ఏదైనా కూడా గతంలో మా కమ్యూనిటీకి చెందిన ఎమ్మెల్యే రెండు పర్యాలు ఎమ్మెల్యేని కూడా నేను తెలుగుదేశాన్ని వేయలేదు, ఆదిరెడ్డి కుటుంబాన్ని వేయలేదు. నేను ఒక విషయం అయితే, రాంబాబు నువ్వు కుటుంబ సభ్యుడివి, నీకు చేసుకోవాల్సిన బాధ్యత మాపై ఉంది. నువ్వు హ్యాపీగా నీ పని నువ్వు చూసుకో, నీ భవిష్యత్తు, నీ రాజకీయ భవిష్యత్తు నా మీద వదిలేని ధైర్యం చెప్పింది ఘనత కూడా ఎమ్మెల్యే గారికి. అలాగే ఇవాళ సూపర్ 6లో భాగంగా అనేక కార్యక్రమాలు చేశారు. అలా ఎమ్మెల్యే గారు కూడా మన సూపర్ 6 హామీలు ఇచ్చారు, అవన్నీ అమలు చేశారు. ఇదే కాకుండా మీ భద్రత మా భద్రత అని అన్నపూర్ణపేట, కొత్తపేట అనేక స్లమ్ ఏరియాలన్నీ కూడా చాలా దారుణంగా ఉన్న పరిస్థితుల్లో ఉంటే గత ప్రభుత్వం పట్టించుకోకుండా ఉంటే ఇవాళ మనకి మీ భద్రత మీ బాధ్యత మా బాధ్యత, మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమాన్ని తీసుకొని అనేక చోట్ల మీటింగ్ పెట్టి పోలీసు వారి సహకారంతో దానికి డిపార్ట్మెంట్ కూడా బ్రహ్మాండంగా సహకరించారు. అన్నపూర్ణపేటలో ఎక్కడ పడితే అక్కడ విచ్చలు పెడతాను చైన్ స్నాకర్స్, అలాగే జాంపేట కళ్యాణ మండపం దగ్గర కానీ సోలం టెంపుల్ సోలం దగ్గర మన రోడ్డు వార్డులో గతంలో 5 సంవత్సరాలు అపోజిషన్లో ఉన్నప్పుడు రాష్ట్రం అంతా వైసీపీ గాలి వీసినప్పుడు మనం ఇక్కడ మాత్రం రాజమండ్రిలో ఆదిరెడ్డి భవానీ గారిని నెగ్గించుకోవడం జరిగింది. ఇంత గాలిలో మనల్ని నెగ్గించారు. రాజమండ్రి ప్రజాని గారికి మనం అండగా ఉండాలి. అలాగే ఏదో చేయాలని ఆయన ప్రతి వార్డు పర్యటించినప్పుడు ఒక బుక్లెట్ తయారు చేసుకున్న డైరీలో ఏ వార్డు ఏ సమస్యలు ఉన్నాయో ఆ రోజు ఫైనలైజ్ చేసుకున్నాం. అసలు యాక్చువల్గా ఏంటంటే